Telugu రాష్ట్రాలను బర్డ్ ఫ్లూ హడలెత్తిస్తుంటే ఆ కోళ్లు వేరు, నేను వేరు, కోళ్లల్లో నా రూటే సెపరేటు, నలుగురిలా నేను అస్సలు ఉండను. అదే నా ప్రత్యేకత. అదే నా స్టైల్. అన్ని కోళ్లతో నన్ను పోల్చకండి డ్యూడ్స్ అంటూ పంచ్ డైలాగ్స్ కొట్టినట్టుగా ఓ కోడి ఇప్పుడు అందరినీ ఆకర్షిస్తోంది. ఇప్పుడు చెప్పిన పంచ్ లైన్కి ఏమాత్రం తీసిపోకుండా ఈ కోడుంది కూడా. ఈ కోడిని చూశారంటే చాలు ఔరా అనాల్సిందే. ఇంతకూ ఈ కోడి అంత స్పెషాలిటీ ఏముంది అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో చూసేయండి. సాధారణంగా కోడిపెట్టగాని, కోడిపుంజుగాని ఒంటినిండా ఈకలతో, రంగురంగులతో, పొడవైన ఈకలతో ఉంటాయి. మరీ ముఖ్యంగా కోడిపుంజులైతే ఈకల రంగును బట్టి జాతులలో వాటి పేరును నిర్ణయిస్తారు. కోడిపుంజులలో ఈకలకు అంతటి ప్రాధాన్యత ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం ఓ కోడిపుంజు పిల్లకు అసలు ఈకలే లేవు. అయినా స్టైలుగా అన్ని కోళ్లతో కలిసి షికారు చేస్తుంది. నేను ఒక్కటి మాత్రం చెప్పగలను, ఇండియన్స్ ఇంతవరకు ఇలాంటి కోడిపుంజును ఎక్కడా చూసి ఉండరు. అందుకే ఈ కోడిని చూసిన నెటిజన్స్ ఇది కదా అసలు కోడి అంటే అంటున్నారు. ఈ కోడికి ఒక్క ఈక లేదు. కానీ చాలా బలంగా, పుష్టిగా ఉంది. ఆకలైతే గింజలు తింటూ హుషారుగా ఉంటూ సవారీ చేస్తుంది. అందుకే ఈ కోడిని తెలుగు ప్రజలు కింగ్ ఆఫ్ the కోడిగా పిలుస్తున్నారు. ఈ కోడిని మీరు లైవ్లో చూడాలంటే ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల మండలం దేవినేనివారిగూడెం వెళ్లాల్సిందే. ఈ కోడి యజమాని ఇస్మాయిల్. ఆయన ఈ కోడి గురించి మాట్లాడుతూ కోడికి 6 నెలల వయసు వచ్చింది. పుట్టినప్పటి నుంచి కోడి ఇలాగే ఉంది. కోడిని చూసేందుకు స్థానిక ప్రజలే కాకుండా ఇతర గ్రామాల ప్రజలు కూడా వస్తున్నారు. నాకు కోళ్ల పెంపకమంటే ఇష్టం. ఆ ఇష్టంతోనే నేను కోళ్లను పోషిస్తున్నాను. ఈ కోడి బ్రతుకుతుందో లేదో అనుకున్నాను. చలికాలంలో కూడా కోడికి ఎటువంటి అనారోగ్య సమస్యలు రాలేదు. ఇప్పుడు ఈ కోడి సోషల్ మీడియా స్టార్ అయింది. ఈ కోడి కారణంగా నాక్కూడా స్పెషల్ క్రేజ్ వచ్చింది అని ఇస్మాయిల్ మురిసిపోతున్నారు. మరోవైపు ఈ కోడిని చూసిన నెటిజన్లు బర్డ్ ఫ్లూ కూడా ఈ కోడి ముందు పరార్. కోళ్లయందు ఈ కోడి వేరయ్యా, దివినుంచి దిగివచ్చిన కోడిపెట్టరా ఇది అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఈకలు లేని కోడి గురించి వైద్యులు మాత్రం జన్యుపరమైన లోపం కారణంగా అలా పుట్టి ఉండొచ్చని అంటున్నారు. నాటుకోడి కావటంతో బర్డ్ ఫ్లూ వైరస్ వచ్చే అవకాశం అంతగా ఉండకపోవచ్చని, అందుకే ఈకలు లేకున్నా కోడి పుష్టిగా ఉందని వైద్యులు అభిప్రాయపడుతున్నారు. ఏది ఏమైనా ఈకలు లేని కోడిగా కోడికి స్పెషల్ ఫాలోయింగ్ ఏర్పడింది. ఇప్పుడు ఎక్కడ చూసినా సోషల్ మీడియాలో ఈ కోడి గురించే చర్చ జరుగుతోంది. అయితే మనకు ఇలా ఈకలు లేని కోడిని చూడటం మొదటిసారి కావచ్చు. కానీ ఈకలు లేని కోళ్లు ప్రపంచంలో ఉన్నాయి. అయితే ఇవి దేవుడు సృష్టించిన కోళ్లు కాదు. మాంసం కోసం మనిషి సృష్టించిన కోళ్లు. వేసవికాలంలో అధిక ఉష్ణోగ్రతలను తట్టుకోలేక చాలా కోళ్లు చనిపోతుంటాయి. ఆ సమస్యకు చెక్ పెట్టాలనే ఉద్దేశంతో ఇజ్రాయెల్కు చెందిన అవిగ్డోర్ అనే శాస్త్రవేత్త ఈకలు లేని కోళ్లను 2002లో సృష్టించాడు. అయితే ఈకలు లేని ఈ కోళ్లలో పలు లోపాలను గుర్తించారు. ఈకలు లేకపోవడం వల్ల పరాన్నజీవులు వాటిని ఆకర్షించటం, దోమకాటు, చర్మవ్యాధులు, వడదెబ్బ, ఉష్ణోగ్రతలో వైవిధ్యాలను ఈ జాతి తట్టుకోలేకపోవటం, పైగా ఈ సరికొత్త రూపం వల్ల మగకోళ్లు సంభోగం చేయటానికి ఇబ్బందులు పడటంతో ఈకలు లేని కోడిని సృష్టించి 2 దశాబ్దాలు దాటినా అవి మార్కెట్లోకి రాలేదు.